దెయ్యం ఏడుంది?
దీమ పెట్టుంది.
బయట ఉందా? మీరు చూసారు ఇద్దరు? చూసారా ఇద్దరు? కనిపించిందా? ఏడ కనిపించింది?
తిరుగుతుంది.
చూసావా తేజ్ నువ్వు? దెయ్యం చూసావా? ఏడ కనిపించింది దెయ్యం నీకు?
లేటేసినవా దెయ్యం రాదు.
లైట్ లైట్ వేయకపోతే?
లేటేసినవా దెయ్యం రాదు.
లైట్ వేయకపోతే?
లేటేసిను లేటేసిన నువ్వున్నవా దెయ్యం రాదు.
లైట్ వేయ లైట్ వేయకపోతే నువ్వు అన్నా రాదా?
నువ్వు నువ్వు లేటేసినవు సరేనా?
సరేనా? దెయ్యం వస్తుందా?
రాదు.
మెట్ల దగ్గర చూసింది ఏంటి దెయ్యాన్నా? మెట్ల దగ్గర దెయ్యం, మెట్ల దగ్గర దెయ్యం ఉందా?
అత్త
ఎప్పుడు చూసినావు?
మళ్ళీ చూసా.
మళ్ళీ ఎప్పుడు చూసినావు?
ఎప్పుడు చూసా?
ఎప్పుడు?
ఎప్పుడు?
అదే ఎప్పుడు? దాక్కు దాక్కు దాక్కు. తేజ్ శాన్వి పడుకుంది దెయ్యానికి భయపడి. నువ్వు పడుకోవా? నీకు భయం ఎట్లా? భయం ఎట్లా?
భయమేసింది.
భయం అవుతుందా?
అమ్మ
ఎందుకు అమ్మ భయం అవుతుందనే?
అమ్మ దగ్గర పోదు, దయ్యం వచ్చింది.
దెయ్యం వస్తుందా? ఎప్పటి నుంచి?
ఇప్పుడే ఏం చూస్తుంది?
అమ్మా సరే డాడీ వస్తుంది పోదాంపా.